నమస్తే, కార్మిక కర్షక భారతి మీ వీరమనేని రవీందర్. సమ్మక్క తల్లి దర్శనం చేసుకోవడం కోసం ఆసియాఖండంలోని అతిపెద్ద వనదేవతకు సంబంధించినటువంటి యొక్క సమ్మక్క సారలమ్మ జాతర ములుగు జిల్లాలో దట్టమైనటువంటి అడవుల్లో ఉన్నటువంటి ఈ యొక్క సమ్మ జాతరకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఘట్టమ్మ తల్లి వెళ్తున్నటువంటి దారిలో దర్శనం చేసుకోవడం, ఆ ఘట్టమ్మ తల్లి దగ్గర తల్లి దగ్గర కూడా అనేక మంది భక్తులు అక్కడ ఆగి వారి యొక్క మొక్కులు చెల్లించుకొని ఆ యొక్క వారు సమ్మక్క సారలమ్మ దగ్గరికి ప్రయాణం అవుతారు. చూడండి, సమ్మక్క సారలమ్మ జాతర దగ్గర ఉన్నటువంటి అనేక సౌకర్యాలు ఈ సంవత్సరం ప్రభుత్వం కూడా రోడ్లు, నీటి సౌకర్యము ఏర్పాటు చేసింది. దాంతోపాటుగా కళాఖండాలు, దానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఆకర్షణగా అక్కడ ఏర్పాటు చేసినటువంటి దృశ్యాలు ఆ ప్రాంతంలో అనేక మందిని భక్తుల్ని ఆకర్షించుకుంటూ ఫోటోలు దిగటం, సెల్ఫీలు దిగటం, వారు ఆనందాన్ని పంచుకుంటున్నారు. అంతేకాదు, ఈసారి రేవంత్ రెడ్డి సర్కారు వచ్చాక ఈ మేడారం సమ్మక్క తల్లి దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకురావడం కోసం ప్రయత్నం చేశారు. రాతి పిల్లర్స్ తోటి ఏర్పాటు చేయటము, అంతేకాకుండా దాని ప్రా ప్రాధాన్యత కలిగినటువంటి చక్రాలతో కూడా ఏర్పాటు చేశారు. ప్రధాన ద్వారాన్ని ఏర్పాటు చేయటం, ఇలా అనేక అంగురంగుల వైభవంతో తీర్చిదిద్దినటువంటి ఈ సమ్మక్క మేడారం జాతరకి చూడండి, ప్రధాన గేటు ద్వారా ఏ విధంగా వెళ్ళాలో. ప్రధాన గేటు ద్వారా వెళ్ళాలంటే ముందు సీరియల్గా అందరూ కూడా ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి బ్యారికేడ్ల నుంచి భక్తులు వెళ్ళడం, అంటే లక్షలాది మంది భక్తులు రావడంతో దాన్ని అరికట్టడం కోసం ఈ యొక్క భక్తులను ఒక పద్ధతి ప్రకారంగా దైవ దర్శనం చేసేసి క్షేమంగా బయటకు వచ్చేలాగా ఉండడం కోసం ఈ యొక్క ఏర్పాటు చేశారు. ఏర్పాట్లను కూడా సంతృప్తిగా ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా భక్తులు వారి యొక్క మనోభావాన్ని తెలుపుతున్నటువంటి పరిస్థితి. దీనికి అనేక మంది పోలీసులు, వేలాది మంది దీని యొక్క సంరక్షణ కోసము వాలంటీర్స్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. భక్తులు ఏదైతే వరుసలో వెళ్ళినప్పుడు ఆ తల్లికి మొక్కున్నటువంటి మొక్కులు బంగారాన్ని, అదేవిధంగా కొబ్బరికాయలు నెత్తిన పెట్టుకొని పోవటము, వారు తెచ్చుకున్నటువంటి వస్తువులు నెత్తిన పెట్టుకొని పోవటం, వారి యొక్క వెంట్రుకలు కూడా అమ్మవారికి సమర్పించడం, తర్వాత స్నానాలు చేసేసి ఈ యొక్క దైవ దర్శనం కోసం వెళ్ళడం అనేది ఆనవాయితీగా జరుగుతుంటుంది. అది మన ముందు జరుగుతుంది. ప్రధాన గేట్ నుండి మనం వెళ్ళాక ముందుగా సమ్మక్క గద్దెను దర్శనం చేసుకునేటువంటి దృశ్యం మన ముందు కనబడుతున్నది. సమ్మక్క తల్లిని దర్శనం చేసుకోవడం కోసం లోపలికి వెళ్తుంటాం. భక్తులు అనేక మంది ఈ ఒత్తిడి ఉన్నటువంటి పరిస్థితి చూడండి. ఏ విధంగా టోపీలు పెట్టుకొని బయట నుండి భక్తులు బంగారాన్ని, కొబ్బరికాయలను వేస్తే రక్షణగా ఉండడం కోసం వారు ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఇది అక్కడ మనం వీక్షిస్తున్నాం. ఏదైనా సమ్మక్క తల్లిని దర్శనం చేసుకోవడం కోసం భక్తులు అరికట్టడం కోసం పోలీసు వాళ్ళు కూడా ఎక్కువగా పనిచేస్తున్నారు. చూడండి, అస్వస్థ గురి అయినటువంటి ఆ పెద్ద ఆవిడ అనే విధంగా సింగరేణికి సంబంధించినటువంటి ఫస్ట్ ఎయిడ్ సంబంధించినటువంటి తీసుకు అది అదిగో చూడండి, ఏదైతే సమ్మక్క తల్లి ప్రధానమైనటువంటి సమ్మక్క తల్లిని అందరూ నేను మట్టుకో పట్టుకోవాలి, ముట్టుకోవాలి, తను తలకాయతోటి దీవెన తీసుకోవాలనేది ఆ సమ్మక్క తల్లి. తర్వాత సారలమ్మ తల్లి దగ్గరికి వెంటనే దాంట్లో నుంచి సారలమ్మ తల్లి దగ్గరికి వెళ్తారు. సారలమ్మ తల్లి దగ్గర కూడా అనేక పో పోలీస్ ప్రొటెక్షన్, అంతేకాకుండా అక్కడ వచ్చినటువంటి భక్తులు కూడా అనేక మంది వారి మొక్కులు తీర్చుకునేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అక్కడ కూడా సెల్ఫీలు దిగటం అంటే ఏదైతే ఈ యొక్క ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ పిల్లర్స్ రాతి కట్టడాలకు సంబంధించి కూడా అనేక మంది భక్తులు ఆకర్షితులుగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఒక్కో వరుసలో సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు ఈ విధంగా ఉండడంతో అందులోకి ఎంటర్ అయ్యాక ఒకరి తర్వాత ఒకరు, ఒక దేవత తర్వాత ఒక దేవత, ఒకరిని ఒకరి తర్వాత ఒకరిని దర్శనం చేసుకోవడం కోసం ఆ యొక్క వరుసలో వెళ్ళడం, తర్వాత మళ్ళీ అదే వరుసలో బయటకు రావడంతో కొంచెం భక్తులలో తాకిడి ఎక్కువగా అనిపిస్తున్నది. అందరూ భక్తులు చెప్తున్నటువంటి అనేక సలహాల సూచనల మేరకు ప్రయత్నం చేసి వాటిని మార్పు చేయడం కోసం రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాము అనేటువంటి విషయాన్ని కూడా అక్కడ దాన్ని చూస్తున్నటువంటి అధికారులు చెప్తున్నటువంటి మాటలు చూడండి. ఏ విధంగానైతే అక్కడ వారి మొక్కులు చెల్లించుకుంటూ ఆ యొక్క కొబ్బరికాయలు అట్లా వేస్తుంటే మీదకి పడకుండా చూడండి, పగిడిద్దరాజు గది దగ్గర కూడా మనం చూస్తున్నాం అనేక మంది ప్రజలు పగిడిద్దరాజు దగ్గరికి వెళ్ళేసి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వస్తున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిలో చక్రాలు చూడండి ఏ విధంగా ఈ సంవత్సరం గోవిందరాజు గద్దె కూడా అంటే అన్నీ కూడా ఈ నాలుగు ఒకే వరుసలో ఉండటం వలన భక్తులు ఒకసారి లోపలికి ఎంటర్ అయితే నాలుగింటిని దర్శనం చేసుకొని మళ్ళీ వెనక్కి పోకుండా రిటర్న్ వచ్చేటువంటి పరిస్థితి అవుతుందో దానివల్ల కొంచెం ఒత్తిడి జరుగుతున్నది అనేది కూడా అక్కడ భక్తులు చెప్తున్నటువంటి పరిస్థితి. చూడండి ఏ విధంగా అయితే రాతికి సంబంధించినటువంటి స్తంభాలు వాటి మీద చెక్కనాలు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాచీనత ప్రాధాన్యత కలిగినటువంటి ఏవైతే ఉంటాయో వాటిని చెక్కడం జరిగింది. ఇంకా కొంత ప్రధాన గేటు, మిగతా ఇంకా కొన్ని పూర్తి కావాల్సి ఉంది. ఏది ఏమైనా కొంత ఆకర్షణగా ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఉండాలనేటువంటి రేవంత్ సర్కారు దీనికి సంబంధించినటువంటి ఒక ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతుందో భక్తులను మిశ్రమ స్పందన వచ్చింది. కొంతమంది బాగుందనడం, కొంతమంది ఇంకా పూర్తి అయితే ఇంకా బాగుంటుందని చెప్పడం, కొంతమంది పాత పద్ధతే బాగుందని చెప్పడం. ఏది ఏమైనా ఎక్కువగా మంచిగా ఉంది, బాగా ఉంది, ఇంకా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పడం జరిగింది. చూడండి, పోలీసు వాళ్ళు వేలాది మంది పోలీసులు రక్షకులుగా ఉండుతూ అక్కడ దీన్ని కాపాడుతున్నటువంటి పరిస్థితి, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఈ సంవత్సరం విఐపీల తాకిడి ఎక్కువ ఉండటంతో ఈ సంవత్సరం ఎప్పుడూ లేనంతగా విఐపీలు వేలాది మంది రావటం, ఆ విఐపీల యొక్క తాకిడితో భక్తులకు కూడా ఇబ్బంది జరిగింది. విఐపి పాసులతో కార్లు కూడా అనేక ఇబ్బందులు పెట్టేసి హనంకొండ నుంచి సుమారుగా ఇక్కడ సమ్మక్క తల్లి దగ్గర చేరుకోవడం కోసం పదహారు పద్నాలుగు గంటలు కూడా పట్టినటువంటి పరిస్థితి, మూడు నాలుగు గంటల ప్రయాణాన్ని పదమూడు పద్నాలుగు గంటలు కూడా పట్టినటువంటి పరిస్థితి. వీటన్నిటి కారణం ఏంటంటే ఏదైతే అధికారులకు లోపం ఉంది, ప్రత్యేకమైనటువంటి పాసులు ఇవ్వటం, ఈ పాసుల వల్ల ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద నియమ నిబంధనలకు విరుద్ధంగా నడపడం అనేది జరిగిందని కూడా చెప్తున్నారు. అంతేకాదు, సమ్మక్క సారలమ్మ తల్లి దగ్గరకు వచ్చినప్పుడు కోడిపుంజు చూడండి ఏ విధంగా ఎగరేస్తారో, ఆ కోడిపుంజును మొక్కుకున్నట్టుగా ఎగరేసినట్టుగా, అంటే సమ్మక్కకు ఒకసారి సారలమ్మ తల్లికి ఇద్దరికి ఎగరేయటం, ఎగరేస్తే కోసినట్టుగా తల్లికి సమర్పించినట్టుగా ఆ యొక్క నమ్మకంతో వాళ్ళు భక్తులందరూ కూడా ఒక ఆవిడ దగ్గర తీసుకొని చేస్తారు. సమ్మక్క తల్లికి భక్తులు వేసేటువంటి ఉండిలో వేసేటువంటి కానుకలు ఏవైతున్నాయో ఆ కానుకలు సక్రమంగా వేసేయటం కోసం, వేస్తున్నట్టుగా చూడటం కోసం అక్కడ సిబ్బంది కూడా ఉంది. ఏది ఏమైనా సిబ్బంది అక్కడ వాలంటీర్స్ యొక్క సేవలు, సింగరేణి రెస్క్యూ టీంకు సంబంధించినటువంటి సేవలు కూడా అమోఘంగా నడుస్తున్నాయి. ఎవరికి ఏ ఒత్తిడి వచ్చినా, ఏ ఆపద వచ్చినా ఆదుకోవడం కోసం అక్కడ అనేక మంది ఉన్నారు. అక్కడ హాస్పిటల్ కూడా చాలా పెద్ద హాస్పిటల్ టెంపరీగా ఏర్పాటు చేయటం, ఎవరు అస్వస్థ గురి అయినా, దెబ్బలు తాకినా, మరేదైనా వారందరినీ వెంటనే వేలాది మందిని అక్కడ తీసుకెళ్ళేసి ఫస్ట్ ఎయిడ్ చేసేసి వెంటనే వారిని పంపిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. చూడండి, భక్తులు ఏ విధంగా లోపల ఉన్నటువంటి వాళ్ళకి, వాలంటీర్స్కి వారు మొక్కున్నటువంటి బంగారము, వారు ఇచ్చేటువంటి వడిబియ్యము, వారు ఇచ్చేటువంటి కొబ్బరికాయలను కూడా తల్లికి సమర్పించడం కోసం అక్కడ ఇస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఏదైతేనేమి సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు వీళ్ళందరినీ దర్శనం చేసుకొని ఈ యొక్క రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ యొక్క జాతర క్షేమంగా జరగాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, మా గొడ్డు గోద బాగుండాలి, మా ఆరోగ్యాలు బాగుండాలి, మా గ్రామాలు బాగుండాలి, మేమంతా మంచిగా ఉండాలి, తల్లి మళ్ళీ రెండు సంవత్సరాలకు మరోసారి వస్తాము, మమ్మల్ని దీవించని అందరూ మొక్కుకుంటూ ఈ యొక్క వనదేవతను కాపాడుకో వనదేవతల దగ్గరికి వచ్చి దీవెన తీసుకుపోయినటువంటి భక్తులు అనేక మంది ఈ సంవత్సరం సంతృప్తిగా ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు.
ప్రధానంగా ఈ సంవత్సరం విఐపీల తాకిడితోటి భక్తులు అనేక మంది ఇబ్బందులు పడ్డారు. నిజంగా విఐపీల తాకిడే కనుక అంతగా ఉండకపోతే భక్తులకు అసౌకర్యం అనేది ఉండకు. జంపన్నబాగు దగ్గర కూడా కానివ్వండి, మిగతా ప్రాంతాల్లో కూడా స్నానాలకు మంచి నీళ్ళు ఏర్పాటు చేశారు. మరుగుదొడ్లకు కూడా ఎక్కువనే ఏర్పాటు చేశారు. ఇలాంటి ఏర్పాటు చేయడంలో ఎక్కువ ఇబ్బంది ఏం లేదు. కానీ దర్శనం దగ్గర మరియు ప్రయాణం చేసేటువంటి రోడ్డు మార్గంలో ఏదైతుందో దానికి సంబంధించి చాలా ఇబ్బంది జరిగింది. దాంతో ప్రభుత్వం మీద వ్యతిరేకత బాగా వచ్చింది. ఇక అక్కడ రోడ్లు, డ్రైనేజీలు చాలా మంచిగా పర్మనెంట్గా చేశారు, బాగా చేశారు. ఎటు చూసినా ఎనభై ఫీట్ల రోడ్డుతోటి ఈ సిమెంటు చాలా పకడ్బందీగా చేసినటువంటి రోడ్లతోటి చాలామంది సంతృప్తి పడుతున్నారు. ఇంతకుముందు దుమ్ము ధూళితోటి చచ్చిపోయే వాళ్ళం, ముక్కుల గుడ్డలు కట్టుకునే వాళ్ళం, ఇప్పుడు బాగుంది అనేటువంటి చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ రోడ్ల మీద నడిచేప్పుడు వాళ్ళు ఎంతో ఆనందాన్ని అనుభవ అనుభూతిని అనుభవిస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మనం భక్తులను కదిలించినప్పుడు చెప్పినటువంటి మాటలు. దాంతోపాటు ప్రత్యేకంగా ఈ సంవత్సరం కూడా హెలికాప్టర్లో ఏదైతే ఉందో దా విమానం వచ్చేసి హెలికాప్టర్లో ప్రయాణికులకు కూడా సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. సమ్ సమ్మక్క సారలమ్మ తల్లి పైన ఐదు ట్రిప్పులు తిరుగుతుంది. వరంగల్ నుండి, హైదరాబాద్ నుండి ఇక్కడికి వస్తుంది. భక్తులను తీసుకొచ్చేసింది. వాళ్ళు కూడా ఆ పద్ధతిలో అనేక మంది భక్తులు వారి స్తోమత తగ్గినటువంటి వాళ్ళు కూడా ఆనందాన్ని అనుభవించారు. దీంట్లో వచ్చినటువంటి వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి దర్శనాన్ని కూడా ఏర్పాటు చేశారనేది కూడా భక్తులు చెప్తున్నటువంటి మాట. ఏదేమైనా అనేక రవాణా వ్యవస్థల ద్వారా అనేక మంది ఆటోల్లో వచ్చారు, సైకిళ్ళ మీద వచ్చారు, కాలినడకలు వచ్చారు, బస్సులో వచ్చారు, లారీలలో వచ్చారు, ట్రాక్టర్లలో వచ్చారు, కార్లలో వచ్చారు. అనేక పద్ధతులలో ఈ యొక్క రవాణా వ్యవస్థ ద్వారా వచ్చేసి ఈ సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శనం చేసుకొని భక్తులు సమ్మక్క సారలమ్మ తల్లి యొక్క దీవెనలు పొందినారని కూడా చెప్పుకోవచ్చు.
సిబ్బంది, దేవస్థాన సిబ్బంది కానీ, ఇతర శాఖల అధికారులు కానీ, పోలీసు వారు కానీ దయచేసి వాళ్ళ దర్శనం చేసుకున్న వాళ్ళను వెనుకకు ఎగ్జిట్ ఉందని చెప్పి పంపించే ప్రయత్నం చేయాలి దయచేసి. ఎందుకంటే క్యూ లైన్లలో కూడా జామ్ అయిపోతున్నారు. స్వామి, మీరు సెల్ఫీలు బంద్ చేసి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ముందుకు సాగాలి. సమ్మక్క సారలమ్మ దర్శనం చేసుకుంటూ మీరు వెనకాల ఎగ్జిట్ ఉంటుందండి. అలాగే దర్వాజులు, పడిగ దర్వాజులు గుళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి
శుచి శుభ్రతకు సంబంధించి అక్కడ శానిటరీ వర్కర్స్ కూడా బాగా పనిచేశారు. ఎక్కువ మంది సిబ్బందిని పెట్టారు అక్కడ, దాన్ని చెప్పుకోవచ్చు. ప్రధానంగా రవాణా సంస్థకు సంబంధించినటువంటి వారైతే పూర్తిగా చేతులెత్తేశారు. ఈ యొక్క రవాణా సంబంధించినటువంటి ఈ రోడ్ల మీద ఏదైతే వచ్చిందో విఐపి పాస్ల పేరుతో కార్ల వాళ్ళు రావడంతో బస్సులు జామ్ అయిపోయేసి పద్నాలుగు పదిహేను గంటలు కూడా హనుమకొండ నుంచి ఈ యొక్క మేడలు రావడానికి పట్టడంతో రోడ్ల మీద ధర్నాలు చేసేసి అడవి ప్రాంతాల్లో కార్లు డ్రైవర్లు, కారు ఓనర్స్కి, కారు డ్రైవర్లకి, ఈ భక్తులకు కూడా గొడవలు జరిగి కొట్టుకున్నటువంటి సంబంధ సందర్భాలు. అదే కాకుండా పోలీసు వ్యవస్థ కూడా ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి, భక్తులను ఏమన్నా అంటే గొడవ పడేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ యొక్క రవాణా వ్యవస్థకు సంబంధించి ఒకానొక సందర్భంలో ఆర్టీసీ వాళ్ళు ఈ యొక్క భక్తులకు సంబంధించినటువంటి విషయాల్లో భక్తులకు ఆర్టీసీ వ్యవస్థ భక్తులకు సరిపడా ఆర్టీసీ బస్సులు మేము అందించలేమనేటువంటి స్థితి కూడా వచ్చింది. ఆ విధంగా భక్తులు రావడం అనేది మనం చూసాము. దా ఆ పరిస్థితుల్లోని రోడ్లన్నీ కూడా తాకిడికి తట్టుకోలేకపోయింది. ఏదేమైనా సమ్మక్క సారలమ్మ తల్లులను మళ్ళీ తిరిగి యొక్క చిలకల గుట్టకి అడవిలోకి పంపడం జరిగింది. రాబోయే రెండు సంవత్సరాల్లో అందరికీ క్షేమంగా ఈ తల్లి చూడాలని కార్మిక కర్షక భారతి కోరుతూ జై జవాన్, జై కిసాన్, జై భారత్, భారత్ మాతకి జై, జై సమ్మక్క.